తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిన్న ఇవాళ 2 రోజులు జాతీయ వినియోగదారుల సమాఖ్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున జాతీయ చైర్మన్ గారైన డాక్టర్ అనిల్ శర్మ గారు, జాతీయ అధ్యక్షురాలు ప్రీతి పాండ్య గారు తదితరులు హాజరైపోయి జాతీయ కమిటీ యొక్క నిర్ణయాత్మక నిర్ణయాల కోసం నిన్న ఒక మీటింగ్ చేయడం జరిగింది. ఈరోజు ఈట్ రైట్ ఫుడ్, సరి అయిన ఆహారం పొందే హక్కు అనే అంశం మీద వినియోగదారుల చైతన్య సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది రెండవ రోజు. ఇందులో వినియోగదారుల హక్కులతో పాటు దాంట్లో పొందుపరిచినటువంటిది ముఖ్యమైనది ఏంటిదంటే, ప్రతి వ్యక్తి కూడా ఈట్ రైట్ ఫుడ్ అంటే సరి అయిన ఆహారాన్ని పొందే హక్కును చర్చించబడ్డది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద అనేక చర్యలు తీసుకుంటున్నాయి. ఆ అంశాన్ని వినియోగదారులందరికీ గ్రామ గ్రామాన మూల మూలన చేరే విధంగా చేయడానికి కోసం ఈరోజు చైతన్య కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు, సివిల్ సప్లైస్ కమిషనర్ గారు, నిజామాబాద్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఇత్యాది అధికారులు పాల్గొంటున్నారు. అనేక మంది మహిళలు, ఇక్కడ మహిళా సంఘాలు, వినియోగదారుల ప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేసి ఈ కార్యక్రమం అనంతరం వాళ్ళకు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికెట్ల ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు వినియోగదారుల ఉద్యమంలో భాగస్వాములై ఈరోజు ఇక్కడ ఈట్ రైట్ ఫుడ్ అనే అంశం మీద అనేక అంశాల మీద వాళ్ళు తర్ఫీదు పొందినట్టుగా మేము భావించడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ద్వారా ఇది నింపి చేయడానికి వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్స్ ఇస్తున్నాం. కాబట్టి ఇది ఇక్కడే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా CCI స్టేట్ కమిటీ అధ్యక్షుడిగా మొగిలిచర్ల సుదర్శన్గా నేను ఈ విషయాన్ని ప్రకటిస్తున్నాను.